వినండి పిల్లరా, రమ్మని పిలుస్తున్నాడు, పిలుస్తున్నాడు. యెరూషలేమా, యెరూషలేమా, నా యొద్దకు రా నీవు. యెరూషలేం, యెరూషలేమా. లూకాసువార్త పదమూడు ముప్పై నాలుగులో, లూకా పదమూడు ముప్పై నాలుగులో ప్రభు యెరూషలేం పిలుస్తున్నాడు, యెరూషలేం పిలుస్తున్నాడు యేసయ్య.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుతూ నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుతూ ఉండుదానా?
యెరూషలేం, యెరూషలేమా, ఉండుదానా.
కోడి తన పిల్లలను
వినరా? కోడి తన పిల్లల్ని రెక్కల కింద కాపాడినట్లుగా
తన రెక్కల క్రింద అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకోవాలని.
యెరూషలేమా, కోడి తన పిల్లల రెక్కల కింద ఎలా కాపాడుతుందో అలాగ నేను నిన్ను కాపాడుతాను. నిన్ను కాపాడవాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడవాడు. ప్రభు అన్నాడు, యెరూషలేమా రా, నా దగ్గర కింద రా, ఇగో రాజుగా వస్తున్నాను నేను, నేను నీకు రాజుని, నేను నేను నీకు ప్రభువుని, నా రెక్కల కింద రా అంటే వాళ్ళు అంటారు, నువ్వు నాకు అక్కర్లేదయ్యా, నీ బోధ మాకు అక్కర్లేదు, నువ్వు మాకు అక్కర్లేదు, మా మోషే ఉన్నాడు చాలు, నువ్వు మాకు అక్కర్లేదు, నీ ప్రేమ నాకు అక్కర్లేదు, మాకు బరబ్బా కావాలా, యేసు మాకు అక్కర్లేదు. విన్నరా? ఆనాడు ఇశ్రాయేలీయులు యూదులు యేసుని కోరుకోలేదు, రాలేదు, ప్రభుత్వ పాదం రాలేదు. కానీ బరబ్బాను కోరుకున్నారు, నరహంతకుడిని కోరుకున్నారు, రాక్షసుని కోరుకున్నారు, రక్షకుడిని కోరుకోలేదు. అదే నన్న అంటున్నా బిడ్డ, నేను ముగిస్తున్న టైం అయిపోయింది, టైం అయింది. యెరూషలేమా, కోడి తన పిల్లల కాపాడి కాపాడు, నా నా రెక్కల కిందకి రా. ఆ రెక్కల కింద వస్తావా నాన్న? రూతు అనే సహోదరి యేసే యెహోవా రెక్కల కిందకి వచ్చిన సురక్షితంగా ఉందట. రూతు గ్రంథం ఉంటుంది మనకి, అమ్మా నీవు మోయాబుని విడిచి యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉంటావు వచ్చావమ్మా, నువ్వు ధన్యురాలు అమ్మా రూతు అంటాడు పరిశుద్ధాత్ముడు. బోయజ్ అంటాడు. అమ్మా చెప్పనా? అందరూ హల్లెలూయా చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పు. ఆయన రెక్కల కిందకి వస్తే నీవు నీ కుటుంబం క్షేమంగా ఉంటారు. ఆ రెక్కలు మనకు ఆశ్రయానికి కలగజేస్తాయి. ఆ రెక్కల నీడలో నువ్వు క్షేమంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. నీతి సూర్య రెక్కలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయని బైబిల్ మళ్ళీ మలకి కింద సెలవిస్తుంది. ఆ రెక్కల కిందకి వస్తావా నాన్న? కోడి పిల్లల్ని మేపుతుంది కదా, పల్లెటూరు దేశం మనకి. పిల్లలు పుట్టిన ఆ కోడి పిల్లలు పిలుస్తుంది, పిలుస్తుంది. ఎలాగంటే పిల్లని వచ్చేస్తే గబగబాన. ఒకటి పిల్ల అక్కడ దూరం ఉండిపోయి పిల్ల ఉండిపోయిందట. అదంటది, రే మమ్మీ పిలుస్తున్నా రా వెళ్ళిపోదాం, అందరూ వచ్చి వచ్చేస్తే అది రాదట. అదంటది, చిచి మా మమ్మీ ఎప్పుడు ఇంతే, ప్రార్థన చేయమంటుంది, వాక్యం చదవమంటుంది, ఆదివారం గుడి అంటుంది, మందిరం అంటుంది. మా ఫ్రెండ్స్ చూడు ఆదివారం బాయ్ ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా చూడు బీచ్కి వెళ్తున్నారు, ఆదివారం చూడు ఊడపారికి వెళ్తున్నారు, లేకపోతే చూడు కైలాసగిరికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు. మా ఫ్రెండ్స్ చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో. మా మమ్మీ అయితే ఎప్పుడు మమ్మల్ని ప్రా ప్రార్థన ప్రార్థన నసటది నస అనుకొని మమ్మీని తిట్టుకుంటుందట ఆ కోడిపిల్ల. ఈలోగా పైన తిరుగుతుంది ఒకటి, ఏంటి ఫ్లైట్ ఫ్లైట్ చూసింది, పిల్లలన్నీ దీని కిందకి వెళ్ళిపోయాయి, అదొకటే ఉంది దొరికింది నాకు ఈవేళ దొరికింది లడ్డు లేకపోతే ఇడ్లీ సాంబార్లా దొరికింది చెప్పేసి వచ్చి వచ్చి మెలుగు టక్కన పట్టిపోయింది అంతే. పట్టిపోయిందండి. పట్టుకుపోయిన తర్వాత ఎక్కడ పెట్టింది? కొమ్మ మీద కూర్చుంది, కాలుతో తొక్కు పెట్టింది, ముక్కుతోటి ఆ ముక్కుతో వాడి ముక్కుతోటి గుండెని పైకి చీల్చింది. రక్తం తాగుతుంటే అప్పుడు అర్థమైంది దానికి, అయ్యా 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 మా అమ్మ పిలిచింది నన్ను వెళ్ళలేదు నేను, మా అమ్మ పిలిచింది వెళ్ళలేదు, రక్షణ పొందమన్నారు పొందలేదు నేను, నేను పాపం విడిచిపెట్టలేకపోయాను, ఎందుకైనా బతికెలాగ నాకు గతి ఎలాగైపోయింది చెప్పేసి నెత్తునోరు కట్టుకొని గుండెలు బాదుకొని ఏడ్చి ఏడ్చి విలపించి నరకానికి పోతాడు వీడు. రమ్మన్నోడు పిలిస్తే నీకెంతైనా మేలు, యెరూషలేమా రా నాకు రెక్కల కిందకి రా. ఎందుకు పిలుస్తున్నాడు ఆయన? ఎందుకు పిలుస్తున్నాడు? ఎందుకు పిలుస్తారు తెలుసా అండి? నిన్ను శాశ్వత ప్రేమతో ప్రేమించాడు. నిన్ను ప్రేమించాడు గనుక దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ప్రియకుమారుడు యేసుని లోకాన్ని పంపించాడు. యేసయ్య శాశ్వత ప్రేమతో ప్రేమించి ఈ లోకంలో నీకోసం నా కోసం నూట యాభై కేజీ బరువు సిలువను మోసాడు. నిన్ను నన్ను ప్రేమించి, అమ్మ అంటున్నావా, మన శిక్ష మనకి రావాల్సిన శిక్ష అంతా ఆయన అనుభవించాడు. మనం చేసిన పాపాన్ని శిక్ష మనం అనుభవించాలి, కానీ ఆయనే మన పాపానికి, మన పేకాట, దొంగతనం, అపవిత్ర జీవితానికి విన్నావా, మన చేతుల్లో మేకులు కొట్టాలి, కానీ ఆయనే మేకులు కొట్టించుకున్నాడు చేతుల్లో. ఆ రంగులో మేకులు కొడుతుంటే విలవిల్లాడిపోయాడు తండ్రి. అంతేకాదు, ఈ దేహం పాపం చేసింది, పాపాన్ని పరిగెత్తింది దేహం. పెళ్లి కాకుండానే పాపమని వెళ్ళిపోయి పాడు చేసుకుంది దేహం. ఈ దేహాన్ని కొట్టాలా కొరడ దెబ్బలు, కానీ అన్నావా మన కొట్టకుండా దేవుడు ఆయనే కొరడా దెబ్బలు తిన్నాడా? ఆ కొరడాలతో కొడుతుంటే పిచ్చి పిచ్చులు ఊడిపోయాయి దేహం అంతా కూడా, ముక్క ముక్కల కండరాలు ఊడిపోయాయండి ఆ దేహం ఆ కొరడాలతో.
యూదుల రాజా అన్నవారు తిరిగి మళ్ళా తెచ్చి వచ్చి ఆయనకి పిల్లరా ముళ్ళతోటి కిరీటం మళ్ళీ ఆ తలకి పెట్టారు. ఆ తలకు దాదాపు పంతొమ్మిది ముళ్ళు గుచ్చుకున్నాయట. దిగిపోయాయి ముళ్ళు. జారిపోతారా కిరీటం అంటే ఎవడో కొడతాడట ముళ్ళుతో, కర్రతో కొడుతుంటే చెక్కతో ఇంకా దిగిపోయేట ముళ్ళు. పిడిగుద్దులు గుద్దారు ఆయన్ని, యేసయ్యని పిడిగుద్దులు గుద్దారు. ముఖమంతా చట్నీలే అయిపోయింది. పదివేలలో అతి సుందరుడు నీ కొరకు నా కొరకు అంద.